ఎవరు ఉంటారో ఎవరు వెళ్ళిపోతారో అనే విషయం దేవుడికి తెలుసు. వందల వేల మంది సంఘమైనా ఉండొచ్చు, కానీ సరిగ్గా కష్టం వచ్చి నిలబడే వాళ్ళు పది మంది కూడా ఉండకపోవచ్చు. ఉంటే ఉండొచ్చు. ఎంతమంది ఉన్నా నిలబడే శక్తి మనలో ఉండాలి. ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి. ఒకరంటే ఒకరికి గౌరవం ఉండాలి. వీళ్ళ కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, ఏదొచ్చినా, భయపెట్టినా, బాధ పెట్టినా దేవుడి పట్ల యథార్థంగా ఉంటాననే నమ్మకం మన పక్క వాడికి కల్పించాలి. అది సంఘం అంటే. చావుకి భయపడకూడదని ఒక్క మాటలో చెప్పొచ్చు. వస్తే వచ్చింది రాని, చావే కదా, ఎక్కడికి వెళ్తాం? మహా అయితే దేవుని దగ్గరికి వెళ్తాం. నేను చావమనట్లేదు, చచ్చేదాకా దేవుని కోసం బ్రతకమంటున్నాను. నేను ఎవరిని చచ్చిపోమని అంటలేదు. చచ్చే వరకు దేవుని కోసం బ్రతుకుతాము, నిలకడగా నిలబడదాం అంటున్నాను. అలా నిలబడ్డారు కాబట్టి ఈరోజు అపోస్తులు అనే పేరు వీళ్ళకి వచ్చింది. అపోస్తులని పిలువబడుతున్నారంటే వాళ్ళకి అలా నిలబడ్డారు కాబట్టే వచ్చింది. దేవుని కోసం వాళ్ళ జీవితాన్ని అర్పించేశారు వాళ్ళు. ఇప్పుడు సమాజంలో చాలామంది అపోస్తులని పేరు పెట్టుకుంటారు. నేను అనుకుంటున్నాను వాళ్ళు నిజమైన అపోస్తలులు కాదు, కానీ పేరు పెట్టుకుంటారు అంతే. పేరుకు అపోస్తలులు. నిజమైన అపోస్తలులు అంటే బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రవక్తలు అని నేను అంటాను. వాళ్ళు నిజమైన అపోస్తలులు. చివరి వరకు నిలబడిన వాళ్ళు నిజమైన వాళ్ళు.